హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో మనం ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లో మనకు ఎక్స్పెక్టెడ్ cut-off ఎంత ఉండొచ్చు అంటే పేపర్ యావరేజ్గా ఇస్తే, ఓకేనా, ఆల్రెడీ టఫ్గా ఇస్తే ఎలా ఉంటుందో నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, ఓకేనా. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో పేపర్ యావరేజ్ అంటే మోడరేట్గా ఇస్తే cut-off ఎంత ఉండొచ్చు, ఎక్స్పెక్ట్ టాప్ స్కోర్ ఎంత ఉండొచ్చు, ఎక్స్పెక్టెడ్ అంటే జాబ్ డిసైడ్ చేసే cut-off ఎంత ఉండొచ్చు, ఓకేనా, చూద్దాం క్లియర్గా. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ninety two thousand two hundred fifty one members అనేవి క్వాలిఫై అవడం జరిగింది. పోస్టులు వచ్చేసి తొమ్మిది వందల ఐదు, ఒక్కొక్క పోస్టుకు వంద మంది అయితే పోటీ పడుతున్నారు. మరి పేపర్ వన్ వచ్చేసి మనకు ఏపీ హిస్టరీ పాలిటీ నూట యాభై మార్కులు, పేపర్ టూ వచ్చేసి ఎకానమీ సైన్స్ అండ్ టెక్నాలజీ నూట యాభై మార్కులకు ఉంటుంది, మూడు వందల మార్కులకు ఉంటుంది. టోటల్గా వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంటుంది, ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీ పాలిటీ. ఇప్పుడు ఏపీ హిస్టరీ డెబ్బై ఐదు, పాలిటీ డెబ్బై ఐదు. ఈ యొక్క డెబ్బై ఐదుకు గాను నువ్వు కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్గా పేపర్ యొక్క యావరేజ్ని బట్టి మోడరేట్గా ఉంది కాబట్టి పేపరు cut-off ఎంత ఉండొచ్చు అంటే డెబ్బై ఐదుకు గాను నువ్వు ఖచ్చితంగా ఇక్కడ యాభై ఐదు నుండి అరవై కానీ కరెక్ట్గా చేస్తే, కరెక్ట్గా అండి, కరెక్ట్గా డెబ్బై యాభై ఐదు నుండి అరవై చేస్తే, అదే పాలిటీలో అయితే డెబ్బై ఐదుకు యాభై ఐదు నుండి అరవై అంటే సేమ్ ఈ యావరేజ్గా చేసినప్పుడు ఇవి టోటల్గా నువ్వు ఇక్కడ ఎన్ని చేస్తున్నావు, కరెక్ట్గా నూట ఇరవై ప్రశ్నలకు కరెక్ట్గా చేస్తున్నావు, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం ఎకానమీ. ఎకానమీలో నలభై నుండి నలభై ఐదు ప్రశ్నలు కానీ కరెక్ట్గా చేసినట్లయితే డెబ్బై ఐదుకు, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా నలభై నుండి నలభై ఐదు కానీ కరెక్ట్గా నువ్వు చేసినట్లయితే ఇక్కడ ఎన్ని చేస్తున్నావు, తొంభై చేస్తున్నావు. అక్కడేమో నూట ఇరవై చేస్తున్నావు, ఇక్కడ తొంభై చేస్తున్నావు, అంటే టోటల్గా టూ టెన్ కరెక్ట్గా చేస్తున్నావు. మరి ఒకవేళ ఒకవేళ ఇక్కడ పేపర్ వన్లో నువ్వు నూట ఇరవై చేసినావు కదా, ఒకవేళ రాంగ్గా రాంగ్ ఒక పది పది మిస్టేక్ చేసావు అనుకో, ఓకేనా, మనకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా పెట్టగలే నూట ఇరవై అనుకుంటే నూట ఇరవైకి మార్కులు మనకు రావు, ఎందుకంటే పొరపాటున కూడా కొన్ని మిస్టేక్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్గా త్రీ అని ఒక టెన్ మార్క్స్ పది ప్రశ్నలు ఒక నువ్వు మిస్టేక్ చేసినట్లయితే మనం ఎన్ని ఎన్ని కరెక్ట్ అయినట్టు, నూట పది కరెక్ట్గా పెట్టినట్టు. అంటే మరి మరి పది మార్కులుగా నెగిటివ్ పోవాలి కదా, ఎగ్జాంపుల్గా మూడు తీసుకుంటాడు, మూడు మార్కులు. మరి ఎన్ని వస్తున్నాయి ఇక్కడ టోటల్గా నూట ఏడు మార్కులు పేపర్ వన్లో. అదేవిధంగా పేపర్ టూలో కూడా కరెక్ట్గా నువ్వు ఎన్ని ప్రశ్నలు పెట్టావు, తొంభై, ఓకేనండి, తొంభై ప్రశ్నలు కరెక్ట్గా పెట్టావు. మరి అందులో కనీసం పదిహేను తప్పులు ఉంటాయి కదా, అప్పుడు పది పోయినప్పుడు ఎంత, ఎనభై ఉంటుంది. మరి నెగిటివ్ పోవాలి కదా, మూడు మూడు మార్కులు పోతాయి. అప్పుడు ఎన్ని వస్తున్నాయి, డెబ్బై ఏడు మార్కులు అయితే మనకు వస్తున్నాయి. ఇప్పుడు టోటల్గా టాప్ స్కోరు ఈ యొక్క వన్ నాట్ సెవెన్ డెబ్బై ఏడు అంటే టోటల్గా మనం ఇక్కడ కూడినప్పుడు వన్ ఎయిటీ ఫోర్ వస్తుంది. అంటే cut-off వచ్చేసి టాప్ స్కోర్ వచ్చేసి మనకు వన్ ఎయిటీ త్రీ నుండి one eighty five top score ఉంటుందండి. అంటే టాప్ టెన్లో కావచ్చు, టాప్ ట్వంటీ స్కోర్ కావచ్చు, ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి జాబ్ డిసైడ్ చేసే అంటే పేపర్ ఈ విధంగా యావరేజ్గా ఇచ్చినప్పుడు జాబ్ డిసైడ్ చేసే స్కోర్ ఎంత ఉండొచ్చు, ఓకేనా? చూసినట్లయితే నూట యాభై ఐదు నుండి నూట అరవై ఐదు. అంటే ఇంకోటి టాప్ స్కోర్ ఈ విధంగా ఉంది కదా, మహా అంటే ఒక ఐదు మార్కులు పది మార్కులు తేడా ఉంటుంది అనుకోవద్దు. ఓకేనా? కనీసము ఇరవై నుండి ఇరవై ఐదు మార్కులు డిఫరెంట్తో యొక్క కట్ ఆఫ్ అనేది కేటగిరీ వైజ్గా మనకు జోన్ వైజ్ మనకు డిసైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి యావరేజ్గా నూట యాభై ఐదు నుండి నూట అరవై ఐదు మధ్యలో ఉంటే సేఫ్ స్కోరు, పేపర్ యావరేజ్గా వచ్చినప్పుడు నుండి. ఓకేనా? సేఫ్ స్కోర్ ఇది. appsc group two యొక్క మెయిన్స్ పరీక్ష అనేది యావరేజ్ మోడరేట్గా ఇచ్చినప్పుడు కట్ ఆఫ్ ఈ విధంగా ఉంటుంది. అంటే top score one eighty three నుండి వన్ ఎయిటీ ఫైవ్ మధ్యలో ఉండాలి. ఒక జాబ్ డిసైడ్ చేసి కట్ ఆఫ్ వచ్చేసి నూట యాభై ఐదు నుండి నూట అరవై ఐదు ఈ మధ్యలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీ ముందుకు పేపర్ ఈజీగా అంటే డెడ్ ఈజీగా ఇచ్చినప్పుడు ఎలా ఉంటుంది కట్ ఆఫ్ అనే అంశంపై వీడియో చేయడం జరుగుతుంది. Okay, thank you, thank you so much. ఇంకొకటి ఏంటంటే పేపర్ ఎక్కువగా మనకు తొక్కేది ఎక్కడంటే పేపర్ వన్లో తొక్కే అవకాశం లేదు. ఓకేనా? ఇక్కడ ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో పేపర్ తొక్కే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కష్టమైన పేపర్ ఏంటంటే పేపర్ టూ. ఓకేనా? చాలా జాగ్రత్తగా దీన్ని సిలబస్ను కంప్లీట్ చేసుకుని ఒకటి లేదా రెండు సార్లు రివిజన్ చేసినట్లయితే మనం కనీసం ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కానీ స్కోర్ చేస్తే చాలు. ఓకేనండి? అంటే నూట యాభైకి గాను ఎనభై, డెబ్బై ఐదు నుండి ఎనభై మార్కులు ఈ మధ్య కరెక్ట్గా చేస్తే మంచి స్కోర్ అండి. ఓకేనా? యావరేజ్గా వచ్చినప్పుడు ఈ విధంగా చేయాలి. ఓకేనండి? క్లియర్ కదా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈజీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియో చేస్తాను friends. Okay, thank you, thank you so much.